గుజరాత్ రాజ్కోట్లో ఒక గేమింగ్ జోన్లో జరిగిన అగ్ని ప్రమాదంలో దాదాపు ఇరవై నాలుగు మంది మరణించారు. అయితే ఈ మంటల్ని ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా కృషి చేస్తుంది. డజన్ల కొద్దీ వచ్చిన అగ్నిమాపక వాహనాలతో మంటల్ని ఆర్పే ప్రయత్నం అయితే చే జరుపుతుంది. అయితే ఈ మంటలు పరిసర ప్రాంతాలకి వ్యాపించకుండా కూడా అగ్నిమాపక సిబ్బంది తగు జాగ్రత్తలు తీసుకుంటుంది. ముఖ్యంగా అక్కడ వేగంగా వీస్తున్న గాలి అనేది అగ్నిమాపక సిబ్బందికి తీవ్ర అవరోధంగా మారింది. అయినప్పటికీ కూడా మంటల్ని అదుపులో తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ గాలి వల్ల దాదాపు ఐదు కిలోమీటర్ల వరకు పొగ కమ్ముకొని ఉంది. అంటే ఈ అగ్ని ప్రమాదం యొక్క తీవ్రతను మనం గమనించవచ్చు. అయితే ఈ అగ్ని టీఆర్పీ గేమింగ్ జోన్ అనేది టెంపరరీ గా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే అగ్ని ప్రమాదం సంభవించిందో అది కూడా కూలిపోవడంతో, అగ్నికి ఆహుతి కావడంతో చాలామంది అందులో ఆడుకుంటున్న పిల్లలు మరి అందులో చిక్కుకొని మరణించే అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు. అయితే ఖచ్చితంగా ఎంతమంది చిక్కుకున్నారు, ఎంతమంది ఇంకా దానిలో కాపాడవలసిన అవసరం ఉందన్న విషయం ఇంకా స్పష్టంగా తెలియనప్పటికీ కూడా అందరినీ కాపాడే ఉద్దేశంతో అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా కృషి చేస్తుంది. దీంతో అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇతర గేమింగ్ జోన్లను సత్వరమే మూసివేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఏమైనప్పటికీ కూడా పిల్లలు ఆడుకునే గేమింగ్ జోన్లో సరి అయిన రక్షణ ఏర్పాట్లు లేకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు సంభవిస్తాయని మరోసారి రుజువైంది. ప్రమాదం జరిగితే గానీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ముందస్తుగా అనుమతులు ఇచ్చేటప్పుడు అక్కడ రక్షణ చర్యలు ఎలా ఉన్నాయని పరిశీలించకుండా అనుమతులు ఇస్తే ఇలాంటి పరిస్థితులే పునరావృతం అవుతాయి. ఇలాంటి సంస్థలకు అనుమతులు ఇచ్చే ముందు రక్షణ చర్యలు తప్పనిసరి చేయాల్సిన అవసరం ఉంది. దీంతోనైనా ప్రభుత్వాలు జాగరూకతతో వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఈ ఘటన గుర్తు చేస్తోంది.